మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా అంటే తన సిలువు పైన 3 మేకలతో ఆ సిలువు పైన మరణించాడు. మీరు ఒక క్వశ్చన్ వేయొచ్చు, 3 మేకలతో ఎలా మరణించారు? 3 మేకల్ని తీయని దేవుడు ఆయన దేవుడు అంటారు. అంతగా దేవుడు తగ్గించుకున్నాడు. మన పైన ఆయనకున్న ప్రేమ తనని తగ్గించింది. దేవుడు ఇలా అంటే పరలోకం నుంచి కొన్ని వేల లక్షలు దూతలు వస్తారు కాపాడు, లేదా తను కూడా కాపాడుకోగలడు. కానీ దేవుడు మనం చెడిపోకూడదు, మనం ఆ పాతాళంలో పడిపోకూడదు, ఆ నరకంలో కాలిపోకూడదు అని ఉద్దేశించి దేవుడు తను తను తగ్గించుకున్నాడు. తగ్గించుకొని మనం చనిపోయే ప్లేస్లో తను వచ్చి మరణించి మరలా 3 రోజుల్లో లేచి పునరుద్ధరణమై పరలోకానికి వెళ్ళాడు. మరలా రాబోతున్నాడు యేసయ్య, మరలా రాబోతున్నాడు. అది ఎన్ని రోజుల్లో లేదు, త్వరలో రాబోతున్నాడు. కాబట్టి మనం మేలుకువగా ఉండాలి. దేవుని రాజ్యం సమీపిస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, ఎడారిలో సెలయేరిని ప్రవేశిస్తానని దేవుడు యొక్క ప్రవచనము నెరవేరింది. మీరు గమనించారా? కొన్ని రోజుల క్రితం దుబాయ్ అంటే ఎంత ఎడారి ప్రాంతం అంటే అది దుబాయ్. అలాంటి ఎడారి ప్రాంతంలో ఇసుకల్లో వాటర్ రావడమే కష్టం, తాగడానికి ఇంత చుక్క ఉండడమే కష్టం. అలాంటిది ఎప్పుడో కొంచెం కొంచెం వర్షం కురిసే ఆ యొక్క ఎడారి దుబాయ్ అంటే అలాంటి ఏరియాలో కొన్ని రోజుల కిందట భారీ వర్షం వచ్చింది. ఎంత వర్షం అంటే ఆ యొక్క టౌన్స్, విలేజెస్ అన్నీ మునిగిపోయాయి. అలాంటి వర్షం వచ్చింది. అంత భయంకరమైన వర్షం వచ్చింది ఎడారుల్లో. ఆ యొక్క వీడియో నేను చూశాను. ఎడారిలో వర్షం వస్తుంటే ఆ ఒంటెలు కానీ అవన్నీ కొట్టుకుని పోతున్నాయి, ఆ జంతువులన్నీ కొట్టుకుని పోతున్నాయి. ఎడారిలో వర్షం ఏంటి, అంతగా వరదలేంటి? దేవుడు రాబోతున్నాడు. దానికి సూచక్రియలే ఇవన్నీ. కొన్ని రోజుల కిందట మీరు చూస్తుంటారు, శ్రీలంకను తీసుకోండి, పాకిస్తాన్ తీసుకోండి, ఇట్లా కొన్ని కొన్ని దేశాలు కరువు కాటల్లో అలమటించిపోయాయి. దేవుడు వాక్యంలో రాసిపెట్టాడు, కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, అక్కడక్కడ సునామీలు వస్తాయి, వరదలు వస్తాయి. ఇవన్నీ దేవుడు రాకకు సూచక్రియలు. నా సహోదర సహోదరి, ఈ మాటలు నేను మాట్లాడతలేదు, నా ద్వారా దేవుడు మీతోనే సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
కాబట్టి దేవుడిని విశ్వసించు, దేవుడి ప్రేమని ఎరుగు, దేవుడిని వెంబడించు, దేనికి భయపడకు, ముందుకే సాగు, వెనకకి మరలా వెళ్ళకు. ఒకసారి బైక్ ఇలా వెళ్తున్నప్పుడు, ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు సడన్లీ బ్రేక్ వేసి వెనకకి తీసుకుంటే, వెంటనే వెనకకి తీసుకుంటే ఏమవుతుంది? స్లిప్ అయి కింద బోర్లో పడతారు. కానీ ముందుకే వెళ్ళాలి కానీ వెనకకు వెళ్ళడానికి వీల్లేదు. మన యొక్క ఈ యొక్క లైఫ్ జర్నీలో ముందుకెళ్ళాలి. ఎన్ని ఆటుపోటులు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కానీ వెనకకి వెళ్ళకూడదు. నా సహోదర సహోదరి వింటున్నావా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మీ ఇంట్లో నువ్వు ఒక్కడివే రక్షించబడ్డావా? భయపడకు, బాధపడకు. నీ ద్వారా మిగతా అందరూ, నీ సహోదరు ఉండొచ్చు, సహోదరులు వాళ్ళ పిల్లలు ఉండొచ్చు, లేదంటే నీ సిస్టర్స్ ఉండొచ్చు, లేదా మీ అమ్మ నాన్న వాళ్ళు ఉండొచ్చు, లేదా మీ రిలేషన్ ఉండొచ్చు, ఎవరైనా కానీ నీ ద్వారా రక్షించబడాలని చెప్పి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. అంతే కారణంగానే దేవుడు నేను ఒక్కనే ఎన్నుకున్నా ఇలా బాధపడద్దు నా సహోదర సహోదరి. దేవుడు నీ ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి మన దేవుడు యేసుక్రీస్తు అద్భుతమైన దేవుడు, ప్రేమమయుడు. అలాంటి దేవుడు మనకు దొరకడం చాలా అదృష్టం. అంత మంచి దేవుడు మన యేసయ్య. యేసయ్య సిలువలో తన త్యాగం చేస్తూ ఉన్నప్పుడు చాలామంది అక్కడున్న సిస్టర్స్, చాలామంది అమ్మలు, చాలామంది ఏడుస్తున్నప్పుడు మీరు బాధపడకండి. నా కోసం మీరు బాధపడకండి, నా కోసం మీకు అన్నిటినీ ఏడవకండి. మీ పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం ఏడవండి, బాధ అని దేవుడు యేసుక్రీస్తే ఈ మాట చెప్పారు. ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదర, దేవుడు అద్భుతమైన దేవుడు, మన దేవుడు ప్రేమామయుడు. నువ్వు విశ్వసిస్తేనే చాలు, నీ విశ్వాసమే దేవుడిని తీసుకెళ్తావు. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నావో, ఎలా బతికావో అవన్నిటిని విడిచిపెట్టేసే, ఇక పైనుంచి నీ ఇష్టానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టేసి దేవుడికి ఇష్టంగా నువ్వు నడువు. ఈ ఆటుపోటులైనా, ఏ ఇబ్బంది ఇరుకులైనా కూడా దేవుడు నిన్ను కాపాడుకుంటూ వెళ్తాడు. దేవుడి పట్ల నీకు విశ్వాసాన్ని కలిగి ఉండు. దేవుడే మన దేవుడే అద్భుతమైన దేవుడు, అంత మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న నా సహోదరి సహోదర, దేవుడిని విశ్వసించు. దేవుడు చేసే అద్భుత క్రియలను నువ్వు తీసుకో. తీసుకోవాలంటే దేవుడిని విశ్వసించాలి. ఈ వాక్యం మీతోనే సూటిగా స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడే రెండించెల ఖడ్గంతో వాక్యంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి వింటున్న నా సోదర, విశ్వసించు. నీ విశ్వాసమే నిన్ను దృఢపరుస్తుంది.